హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ప్రేమ పెళ్లి పార్ట్ సిక్స్. ఆల్రెడీ పార్ట్ ఫైవ్లో ప్రశాంత్ వాళ్ళ నానమ్మ గారు ప్రశాంత్కి పెళ్లి సంబంధం చూశారు. ఒక ఫోటో ప్రశాంత్కి ఇచ్చి ఆ ఫోటో చూసి అమ్మాయిని సెలెక్ట్ చేసుకో అన్నారు. మరి ప్రశాంత్ ఆ ఫోటో తీసుకొని ఇక రూమ్లోకి వెళ్లారు. మరి ఆ ఫోటోలో ఎవరున్నారు ఏంటి అనేది ఇక ఈ ప్రేమ పెళ్లి పార్ట్ సిక్స్ కంటిన్యూషన్. ఆల్రెడీ ఇక ఈ ఎపిసోడ్ నుంచి నేను స్టోరీస్ స్క్రోలింగ్ ఇస్తాను, అలాగే సపోర్ట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే డైలీ అప్లోడ్ చేయకపోయినా ఖచ్చితంగా డే బై డే ఖచ్చితంగా స్టోరీ ఇక మీద కంటిన్యూ చేస్తాను. అలాగే టైం లిమిట్ మాత్రం ఎక్కువ ఇవ్వలేను, ఎందుకంటే ఛానల్ కుదరడం లేదు, టైం అర్థం చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సిరీస్ గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రశాంత్ ఫోటో తీసుకుని రూమ్లోకి వెళ్ళి ఓపెన్ చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు. సరే చూద్దాం అనుకునే లోపు మేనేజర్ రవి ఆఫీస్ వర్క్ విషయమై ప్రశాంత్కి కాల్ చేశాడు. ప్రశాంత్ కాల్ మాట్లాడుతూ ఫోటో చూసుకుండానే పక్కన పెట్టి బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ మాట్లాడాడు. కాల్ మాట్లాడడం అయ్యాక ఫోన్ చూసుకుంటున్న ప్రశాంత్కి సడన్ గా స్నేహ గుర్తొచ్చి, మిర్చి ఏం చేస్తున్నావు అనుకుంటూ కాల్ చేశాడు. అప్పటికే స్నేహ గుర్రు పెట్టి నిద్రపోతుంది. అప్పుడే పడుకున్నావా? నన్ను మాత్రం బాగా డిస్టర్బ్ చేస్తున్నావు మిర్చి. వద్దనుకున్నా నేనేంటో నీ గురించి ఆలోచిస్తున్నాను. తను కనిపించినప్పుడల్లా కోపం, అమాయకత్వం రెండూ కలిపిన చూపొకటి చూస్తుంది స్నేహ. ఆ చూపంటే ప్రశాంత్కి చాలా ఇష్టం. అసలు నీ గురించి నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నా? నన్నేదో మాయ చేసేసావు మిర్చి. నువ్వు నాకు దగ్గరగా ఉన్నప్పుడు ప్రపంచం ఇక్కడే ఆగిపోతే బాగుండనిపిస్తుంది. నువ్వు నా నుండి దూరంగా వెళ్తుంటే దగ్గరికి తీసుకోవాలి అనిపిస్తుంది. ఏంటో ఈ వింత ఫీలింగ్ అని బెడ్ మీద వాలి అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ప్రశాంత్ చూద్దామని చూడకుండా పక్కన పెట్టిన ఫోటో గాలికెగిరి కింద పడి పక్కన ఉన్న బుక్స్ రాక్ కిందకి వెళ్ళిపోయింది. ఈ ఫోటో గురించి మళ్ళీ వస్తుంది, ఇప్పటికైతే మర్చిపోండి. వీళ్ళిద్దరూ ఇంత ప్రశాంతంగా పడుకుంటే స్నేహ వల్ల నిద్ర కరువైన పరంధామయ్య మాత్రం ఇలా చేసిందెవరో తెలియక జుట్టు పీక్కుంటూ ఎలా అయినా తెలుసుకొని వాళ్ళంతు చూడాలని చూస్తున్నాడు.
నాన్న అని గట్టిగా అరుస్తూ నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచింది స్నేహ. కాసేపు షాక్లో అలానే ఉండి తేరుకొని అమ్మా నాన్న అని ఫాస్ట్గా బెడ్ దిగి రాఘవ్ లక్ష్మి గారి రూమ్ డోర్ మెల్లగా తీసి ఫుల్ నిద్రలో ఉన్న వాళ్ళని చూసి ఉఫ్ అని గాలి వదిలి వెళ్ళి సోఫాలో కూర్చొని ఆలోచిస్తుంది. ఇదేం కల ఇలా వచ్చింది? నో, అమ్మా నాన్నకేం కాదు, నేనేం కానివ్వను అని అక్కడే ఉన్న సోఫాలో పడుకుంది. మార్నింగ్ నిద్రలేచిన లక్ష్మి గారికి సోఫాలో పడుకున్న స్నేహని చూసి ఇదేంటి ఇక్కడ పడుకుంది అని స్నేహని తట్టి లేపారు. స్నేహ ఉలిక్కిపడి లేచింది. ఏమైందే ఇక్కడ పడుకున్నావు? పదిసార్లు పిలిచినా ఉలకవు పలకవు, ఇప్పుడేంటి ఒక్క కేకకి అలా లేచావు? అబ్బా అమ్మా, ఏంటి నీ గోల పొద్దున్నే? నిద్ర పట్టలేదని ఇక్కడ పడుకున్నాను అని రూంలోకి వెళ్ళిపోయింది. తన మనసు ఎందుకు అలజడిగా అనిపిస్తుంది, ఏదో అవుతుంది అనిపిస్తుంది, ఏంటో తెలియట్లేదు అని ఆలోచిస్తూ, నో స్నేహ, ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే కష్టం, నువ్వు అనుకున్నదేదో చేసేయ్ అని తనకి తానే ధైర్యం చెప్పుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే విష్ణు కాల్ చేశాడు. హలో చెప్పరా అక్క, లేచావా? హారా ఇప్పుడే. ఏంటి కాల్ చేశావు ఇంత పొద్దున్నే? నేను అమ్మని తీసుకుని ఊరు వెళ్తున్నా అక్క, తెలిసిన వాళ్ళు లేరు, సో ఒకసారి చూడ్డానికి వెళ్తున్నా. ఈరోజు నిన్ను పిక్ చేసుకోవడానికి రాను, అది చెప్పడానికి చేశా, నువ్వు జాగ్రత్త. సరే నేను చూసుకుంటాలే, నువ్వు అమ్మ జాగ్రత్త అని ఫోన్ పెట్టేసి ఏదో మిస్డ్ కాల్ అని చూసి అన్నోన్ కాల్ చేసినట్టు ఉంది. ఈ రాంగ్ నెంబర్ గాడు ఏంటసలు, వీడికి వార్నింగ్ ఇవ్వాలి, లేకపోతే కష్టం అనుకుని కాల్ చేసింది. జిమ్ చేస్తున్న ప్రశాంత్ చెమట తుడుచుకుంటూ వచ్చి ఫోన్ చూశాడు. ఇదేంటి మార్నింగ్ మార్నింగ్ చేస్తుంది అని లిఫ్ట్ చేసి హలో మీ అనబోయి మేడం అన్నాడు. రేయ్ పోనీలే పాపమని ఊరుకుంటుంటే నీ ఇష్టం వచ్చిన టైంలో కాల్ చేస్తున్నావేంట్రా? నా సంగతి నీకింకా తెలీదు. ఏం తెలీదు? అన్నీ తెలుసు. నీ పేరు స్నేహ అని, నువ్వు జర్నలిస్టువు అని, దాంతోపాటు నా కోపం వస్తే ఏం చేస్తానో లేదో కూడా తెలిసి ఉండాలే. తెలుసు, కాకపోతే నన్ను చూస్తే కళ్ళు మూసి నోరు తెరుస్తావేమో బంగారం, ఒకసారి ఆలోచించు. అంటే ఏంటి, నిన్ను చూసి నేను భయపడతానంటున్నావా? ఎస్, ఖచ్చితంగా బంగారం. ఓయ్, ముందు నువ్వు ఆ బంగారం అనడం ఆపు. నో, నాకు నిన్ను అలానే పిలవాలనిపిస్తుంది బంగారం. స్నేహ, ఆ వీడు బాగా ఎక్కువ ఆడుకుంటున్నాడని. రే తమ్ముడు, నువ్వెక్కడుంటావు చెప్పు, అసలు నీ బాధ ఏంటో తేల్చేస్తా.
రోజు నీతో గోల్ నాకెందుకు హా అని ఆలోచించి షార్ప్ లెవెన్కి మొన్న వచ్చిన రెస్టారెంట్కి వచ్చే బంగారం. మొన్న వచ్చిన రెస్టారెంట్కా? హా అదే, నేను నిన్ను చీరలో చూసింది అక్కడే, అందుకే అన్నాను. అంటే నన్ను ఫాలో చేస్తున్నావా? దీనికి ఇన్ని క్లూలు ఇచ్చినా కనుక్కోలేదు, ఇదేం జర్నలిస్టో ఏంటో అని ఫోన్తో తల కొట్టుకొని హా ఫాలో చేస్తున్నాగా చెప్పాగా నీకు, సరే వచ్చే బంగారం వెయిట్ చేస్తుంటా అని ఫోన్ పెట్టేసి చిన్నగా నవ్వుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇప్పుడు వీడిని కలవడానికి నేను వెళ్ళాలా, అవసరమా అనుకుంటూ వెళ్ళి వార్నింగ్ ఇస్తే గాని మాట వినడు అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ప్రశాంత్ ఫ్రెష్ అయ్యి కిందకొచ్చేసరికి వరలక్ష్మి వెయిట్ చేస్తుంది. చిన్న, ఆ అమ్మాయి ఫోటో చూసావా? ఓ గాడ్, మర్చిపోయాను, ఇప్పుడు చూడలేదు అంటే నానమ్మ తిడుతుందేమో. హా నానమ్మ చూశాను అన్నాడు. సరే ఆ అమ్మాయిని రోజు కలుస్తావని చెప్పాను, ఎక్కడికి రమ్మని చెప్పమంటావు? ప్రశాంత్ రెస్టారెంట్ పేరు చెప్పి అక్కడికి వచ్చేయమను అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. సరే నాన్న అని వాళ్ళకి కాల్ చేసి చెప్పింది. ఇప్పుడు అమ్మాయికి ఏం చెప్పాలి, ఎలా మాట్లాడాలి అని ఆలోచించుకుంటూ తింటున్నాడు. ఫోటో చూసావుగా, ఆ అమ్మాయి ఎలా ఉంది చిన్నా? హా బావుంది నానమ్మ అని చెప్పాడు అని అదే ట్రాన్స్లో ఉండి. ఆ మాట వినగానే తన మనవడికి పెళ్లి నిజంగా జరిగిపోయిందన్నంత సంబరపడిపోయింది. నానమ్మ ఫేస్ అంతలా వెలిగిపోవడం చూసి, అంతలా ఆనందపడకు నానమ్మ, అప్పుడే నేను ఇంకా అమ్మాయితో మాట్లాడలేదు. వరలక్ష్మి సైలెంట్ అయిపోయింది. ప్రశాంత్ నవ్వుకుంటూ టిఫిన్ ఫినిష్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. స్టాఫ్ విష్ చేస్తుంటే హా అని తల ఊపుతూ, రవి ఒకసారి నా రూమ్కి రా అని తన ఛాంబర్కి వెళ్ళిపోయాడు. రవి భయపడుతూనే వెళ్ళాడు. స్టాఫ్ అంతా వచ్చినట్టు లేరు ఇంకా అంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ సీసీ కెమెరా స్క్రీన్పై చూస్తున్నాడు. అంటే సార్ అది అని నాంచుతుంటే, నాకు టైం పంక్చువాలిటీ లేకపోతే అస్సలు నచ్చదు, లేటుగా వచ్చిన వాళ్ళందరినీ హాఫ్ డే శాలరీ కట్ చేయి అన్నాడు. మేనేజర్ సార్ అంటుంటే do what I say Ravi అని మెయిల్స్ చెక్ చేసుకుంటున్నాడు. రవి ఓకే సార్ అని వెళ్ళిపోయాడు. కాసేపు వర్క్ చేసి స్నేహ ఇంకా పెళ్లి చూపుల అమ్మాయిని ఇద్దరినీ కలవాలని వెళ్ళాడు. డ్రైవర్ని వద్దు అని అతనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ప్రశాంత్ వెయిట్ చేస్తున్నాడు. ఆ అమ్మాయిని చూడలేదు. ఇప్పుడు ఎలా గుర్తుపట్టడం అని నుదుటిపై చేయి పెట్టుకొని రుద్దుకుంటూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ అని ఎదురుగా ఒక అమ్మాయి వచ్చి నించుంది.
వైట్ కలర్ చుడిదార్లో నవ్వుతూ చూస్తూ హాయ్ I'm పూజ అని చెయ్యిచ్చింది. హా ఈ అమ్మాయి అనుకుంటా అనుకుని ప్రశాంత్ హాయ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అప్పుడే స్నేహ ఆ రాంగ్ కాల్ వాణ్ణి అస్సలు వదలకూడదు అనుకుని లోపలికొచ్చి ఎవరో అమ్మాయికి నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇస్తున్న ప్రశాంత్ని చూసి నోరు తెరిచి చూసింది. నన్ను చూస్తే మాత్రం వీడి ఆస్తి ఏదో రాసిమ్మన్నట్టుగా మొహం పెడతాడు. ఆ అమ్మాయి ఎవరో గాని పళ్ళన్నీ బయటపెట్టి మరీ షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు అని చేతిలో ఉన్న బ్యాగ్ నలిపేస్తుంది. ప్రశాంత్ స్నేహని చూసి ఇది కూడా ఇప్పుడే రావాలా అనుకుని ఫోన్ సైలెంట్లో పెట్టి స్నేహని చూశాడు. ఈయన ఎలా పోతే నాకేంటి అని ప్రశాంత్ చూస్తుండగానే మొహం తిప్పుకొని వెళ్ళిపోయింది. నుదురు రుద్దుకుంటూ ఓసి దీని వేషాలో అనుకుని చిన్నగా నవ్వుకొని I will be late, wait for ten minutes అని మెసేజ్ పెట్టాడు. వీడొకడు ఈ రోజుతో వీడి పీడ వదిలించుకోవాలని ప్రశాంత్ వాళ్ళకి కాస్త దూరంగా కూర్చుంది. చెప్పండి మిస్ పూజ, మీ హాబీస్ ఏంటి? హాబీస్ అంటే బుక్స్ ఎక్కువ చదువుతాను, సాంగ్స్ వింటాను. అంటే మీరేం జాబ్ చేయడం లేదా? జాబ్ చేసేంత అవసరం నాకు లేదు ప్రశాంత్ గారు. అలాని కాదు మిస్, జాబ్ మనీ గురించే కాదు, self satisfaction, you know, ఇండిపెండెంట్గా బ్రతకడం. నాకైతే జాబ్ చేసే ఉద్దేశం లేదు, అందుకే నేను ఆ సైడ్ వెళ్ళలేదు. ఓకే, మ్యారేజ్ అయ్యాక మా నుండి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మ్యారేజ్ అయ్యాక మీరు ఏ అమ్మాయిని కన్నెత్తి చూడకూడదు. తను అలా చెప్తున్నప్పుడే ప్రశాంత్ స్నేహని చూస్తున్నాడు. తను ఏదో చెప్తుంది గాని అదే ప్రశాంత్ చెవులకి ఎక్కడం లేదు. తను చెప్పడం పూర్తి చేసి ప్రశాంత్ అని పిలిచింది. అప్పుడు స్పృహలోకొచ్చి ఓకే అన్నాడు. అసలు మీరు విన్నారా? ఎక్కడో ఆలోచిస్తున్నట్టున్నారు. ప్రశాంత్ చిన్నగా నవ్వి, ఒక రిలేషన్ బాగుండాలంటే కావాల్సింది ప్రేమ, నమ్మకం మిస్ పూజ, అథారిటీ సెల్ఫిష్నెస్ కాదు. నేనేం చెప్తున్నానో మీకు అర్థమైందనుకుంటా. మీరు మీకు కాబోయేవాడు భర్తగా కాదు బానిసగా కావాలి అనుకుంటున్నారు. ఒక మనిషి ఇంకో మనిషికి ఇవ్వాల్సింది భరోసా, బానిసత్వం కాదు. ఇంకా మీరు చెప్పేది నేను వినేది ఏం లేదనుకుంటా అని చిన్నగా నవ్వి వెళ్తున్నాడు. పూజ అంటుంది, I'm sorry Prashanth, కానీ మీరు నాకు చాలా నచ్చారు. మీకు నేను ఎలా ఉంటే నచ్చుతానో చెప్పండి, నేను అలానే ఉంటాను. సారీ పూజ, మీలో నేను కోరుకునే క్వాలిటీస్ అన్నీ ఉన్నా సరే నేను మిమ్మల్ని ఎప్పటికీ పెళ్లి చేసుకోను.
మిమ్మల్ని వదులుకోవడం నాకు ఇష్టం లేదు, because I love you అని ప్రశాంత్ని హగ్ చేసుకుంది. అది చూసిన స్నేహ, ఈ మనిషికి అసలు సిగ్గు లేదు, పబ్లిక్లో అలా హగ్ చేసుకున్నాడేంటి అని అక్కడే ఉన్న వాటర్ బాటిల్ని విసిరేసింది. ఊహించని ఆ పరిణామానికి షాక్ అయ్యి వెంటనే పూజని విదిలించుకొని what is this Pooja, behave yourself అని వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి, బైదివే నేను ఇక్కడికి మా నాన్నమ్మ మాట కాదనలేక వచ్చాను. మీరెలా ఉన్నా నేను మిమ్మల్ని చేసుకునేవాణ్ణి కాదు, because I'm in love with someone అని అక్కడి నుండి స్నేహ దగ్గరికి వచ్చాడు. అక్కడ జరిగేది వీడియో ప్లే తప్ప ఆడియో ప్లే వినలేదు కాబట్టి స్నేహ ప్రశాంత్ని కోపంగా చూస్తుంది. పూజ ప్రశాంత్ రిజెక్ట్ చేయడం ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఓయ్ మిర్చి, ఏంటి ఇందాకటి నుండి నాకు సైట్ కొడుతున్నావు? అబ్బో మీరు మహేష్ బాబు, మిమ్మల్ని చూడ్డానికే పరిగెత్తుకుంటూ వచ్చా మరి. నా ఫేస్ మహేష్ బాబులో ఉందని నాకు తెలుసు గాని నిన్ను నన్ను అన్నావు, ఇప్పుడు నువ్వు నన్ను ఫాలో చేస్తున్నావా? మాకు అదే పని మరి అని చేతులు తిప్పుతూ చెబుతున్న స్నేహనే చూస్తున్నాడు. ఇక్కడేదో బాగా కాలుతున్న వాసన వస్తుంది అన్నాడు ముక్కు రుద్దుకుంటూ. సిగ్గు లేకుండా దాన్ని ఎవరినో వాటేసుకొని ఇప్పుడు చూడు ఏమంటున్నాడో. ఈయనతో నాకేంటి, వీడేంటి ఇంకా రాలేదు అని ఫోన్ చూసుకుంటుంది. నువ్వు వేరే ఎవరితోనో మాట్లాడుతూ బిజీగా ఉన్నావుగా, నాకిప్పుడు కలిసే మూడ్ లేదు బంగారం, సమ్ అదర్ టైం అని మెసేజ్ పెట్టాడు. వీడి జిమ్మడిపోను ఎదవా, ఇప్పటి వరకు వాడి కోసం చూస్తూ ఒక్కదాన్నే కూర్చున్నా, అప్పుడు రాలేదు గాని ఈయన గారు వచ్చి నిమిషం కూడా కాలేదు, ఇప్పుడొచ్చి నేను బిజీ అంటున్నాడు సచ్చినోడు అని తిట్టుకుంటూ ఉంది. స్నేహ తిడుతుంది తననే అని తెలిసినా ప్రశాంత్కి అస్సలు కోపం రావట్లేదు. కోపంగా ప్రశాంత్ని చూస్తూ వెళ్తుంటే, ఓయ్ మిర్చి ఆగు అని చెయ్యి పట్టి లాగి కూర్చోపెట్టాడు. ఏంటి అంది విసుగ్గా. I love you అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి ఏమన్నారు అంది. నేనేమన్నాను? ఏమనలేదే, నీకేమైనా వినిపించిందా? అది నేనేదో విన్నాను అంది. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. మొన్న పెళ్లి చూపులు జరిగాయి కదా, ఏమైంది అని అడిగాడు ఇబ్బందిగానే. ఈయనేంటి ఇలా అడుగుతున్నాడు అనుకొని అది క్యాన్సిల్ అయింది. లోపల హమ్మయ్యా అని నవ్వుకొని, అయ్యో మిర్చి సో సాడ్ అన్నాడు. అతనేం నన్ను రిజెక్ట్ చేయలేదు, మీరేమంత హ్యాపీ అయిపోకండి. అయినా నాకేం కావాలో ఎవరు కావాలో మా నాన్నకి బాగా తెలుసు, ఆయనే చూసుకుంటారు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళింది. హా కరెక్ట్గా చెప్పావు మిర్చి, మీ నాన్నకి బాగా తెలుసు అనుకుంటా.
వెళ్తున్న స్నేహ వైపే చూస్తున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది ప్రేమ పెళ్లి పార్ట్ సెవెన్ లో తెలుసుకుందాం. Thank you for watching. Like చేసి వెళ్ళండి. Thank you for watching. Bye.